అసెంబ్లీలో అధికార పార్టీ నేతలను ప్రతిపక్ష నేతలు మాటలతో అటాక్ చేశారు తెలంగాణలో ఆరు వందల తొంభై ఒక్క కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు వస్తున్నాయని ఎద్దేవ చేశారు ఏడాదిగా బిల్లులు చెల్లించకుండా సర్పంచ్ లను గోస పెడుతున్నారని విమర్శించారు అయితే మీరు చేసిన తప్పిదాల వల్లే సర్పంచ్ లు అవస్థలు పడుతున్నారని మంత్రి శ్రీధర్ బాబు రిటర్న్ కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ హయంలోనే సర్పంచ్ ఆత్మహత్యలకు పాల్పడ్డారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు పల్లె ప్రగతి కింద ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం పల్లె ప్రగతి ప్రారంభమైన తర్వాత మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం ఒకవేళ మీరు ఆ పద్ధతిని కొనసాగించుంటే నెల నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి ఉంటే ఇవాళ ఈ బకాయిలు ఉండేటియే కాదు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ సర్పంచ్ల పాలిట పేద కాంట్రాక్టర్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీల పాలిట ఈ హస్తం గుర్తు గుర్తు భస్మాసుడు హస్తమై కూర్చున్నది ఇవాళ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు మేము డిసెంబర్ లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఫిబ్రవరి మాసంలో సర్పంచుల పదవీ కాలం పూర్తయింది ఒకవేళ ఉన్నా ఒక నెల ఒక నెల కాల సంబంధించిన బకాయిలు ఉంటుండే ఆయనేమో ఒక పక్షాన రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రతి నెలా ఇస్తున్నాము ఇచ్చాము అని చెప్పినప్పుడు బకాయిలు ఎక్కడ అధ్యక్ష ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టుకున్నారు అధ్యక్ష ఈ రోజు వారి ప్రభుత్వ హయంలో సర్పంచులు ఉప సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు వారు సమాధానం చెప్పాలా ఈరోజు గౌరవ మా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు చెప్పారు ఏ విధంగానైతే బకాయిలు మా నెత్తిపైన పెట్టి వారి ప్రభుత్వం ఆ రోజు మేము తీసుకున్న వారసత్వాన్ని ఒకటి తర్వాత ఒకటి